కొడంగల్ ను ఎడ్యుకేషన్ హబ్ గా చేయాలి. కొడంగల్ మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు తరలించి కొడంగల్కు అన్యాయం చేయవద్దని కేడీపీ జేఏసీ కన్వీనర్ కోట్రికే లక్ష్మీనారాయణ, కో కన్వీనర్ సురేష్ కుమార్, you Ramesh బాబులు అన్నారు. ఆదివారం కొడంగల్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కేడీపీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి మెమోరాండం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొడంగల్లోనే ఏర్పాటు చేస్తామన్న మెడికల్ కళాశాలల, సమీకృత గురుకులాల తరలింపును ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాల ఏర్పాటుతో కొడంగల్ అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆశతో ఉంటే తరలింపుతో నిరాశకు గురయ్యారు. ఈ ప్రాంతంలో మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలను తరలిస్తుంటే కొడంగల్కు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటకు వచ్చి మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలను తరలించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ఒప్పించాలన్నారు. కొడంగల్ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయం ఉందన్నారు. కొడంగల్ను ఎడ్యుకేషన్ హబ్గా ఏర్పాటు చేయాలన్నారు. కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో అభివృద్ధి చేయకుండా ఒకే ప్రాంతానికి తరలించడం చూస్తుంటే ఈ కొడంగల్పై సవతి తల్లి ప్రేమ చూపుతున్నట్లు ఉందన్నారు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగడంతో వివిధ ప్రాంతాల అభివృద్ధికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాల తరలింపు ఆపకపోతే కేడీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేడీపీ సభ్యులు ఎస్ఎం గౌసన్, ఆనంద్ లాహోటి, నందారం రాజేందర్, పవన్ లాహోటి, సూర్యనాయక్, షాకీర్, మజారు రవి నాయక్, భీమ్ రాజ్, ఎర్రన్పల్లి వెంకటయ్య, ప్రవీణ్, శివకుమార్, కిషన్ సింగ్, చిన్నయ్య, ఫకీరప్ప, శ్రీనివాస్, దేవరాజు, అరవింద్, పాండ్యా నాయక్, శేఖర్ తదితరులు.
ఏ షరతుగా ఇచ్చిన మాటను వెంటనే, ఏ షరతుగా ఇచ్చిన మాటను వెంటనే, ఏ షరతుగా ఇచ్చిన మాటను వెంటనే, ఏ షరతుగా ఇచ్చిన మాటను మెడికల్ కాలేజీని వెంటనే నిర్మించాలి, మెడికల్ కాలేజీని వెంటనే నిర్మించాలి, మెడికల్ కళాశాల వెంటనే నిర్మించాలి, మెడికల్ కళాశాల వెంటనే నిర్మించాలి, మెడికల్ కళాశాల వెంటనే నిర్మించాలి, మెడికల్ కాలేజీ వెంటనే నిర్మించాలి, వెంటనే మెడికల్ కళాశాల. పోరాడదాం మెడికల్ కళాశాల నిర్మించే వరకు, పోరాడదాం మెడికల్ కళాశాల నిర్మించే వరకు, పోరాడదాం మెడికల్ కళాశాల నిర్మించే వరకు.
జేఏసీ కేడీపీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల కోసమై జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ బాలాజీ మందిర్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు ర్యాలీ వచ్చి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ నుంచి తరలిస్తూ మెడికల్ కాలేజీ తరలిస్తున్నారనే ఉద్దేశంతో ఏదైతే ర్యాలీ నిర్మాణం నిర్మించామో దానికి అనుగుణంగా ఈరోజు ఏదైతే మన ఫర్టిలైజర్ షాప్ ప్రెసిడెంట్ గారు ఆనంద్ లాహోటి గారు మాట్లాడాల్సి మనవి చేస్తాను.
ఇన్ని సంవత్సరాలకు కొడంగల్ దశ తిరుగుతుందని ఆశపడితే ఈ రోజు ఉన్న వచ్చిన మెడికల్ కాలేజ్, శంకుస్థాపన చేసిన మెడికల్ కాలేజ్ కూడా తరలిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది ఇది జరగకుండా కా ఆపాలని కోరుచున్నాము.
జిల్లా నాయకులు సూర్యానాయక్ గారు అమూల్యమైన సందేశం రెండు నిమిషాలు ఇవ్వగలరని మనవి.
కేడిపిఎల్ కేడిపి ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు కూడా బాలాజీ టెంపుల్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు మనము బైక్ ర్యాలీగా రావడం జరిగింది. గత వారం పదిహేను రోజుల నుంచి నడుస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదంటే ఏదైతే ఉన్నదో ఇక్కడ నుండి ఉన్నటువంటి మెడికల్ కళాశాలలు కావచ్చు, వెటనరీ కళాశాలలు కావచ్చు, ఇక్కడ నుంచి ఇతర ప్రదర్ ప్రాంతానికి తరలిస్తున్నారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిర్రు. చాలా ఇక్కడ ఏదైతే స్థానికంగా ఇక్కడ నుంచి గెలుపొందినటువంటి సీఎం గారు ఇక్కడ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని మా లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున మేము కేడీపీ కేడీపీ జేఏసీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఏదైతే స్థానికంగా నిర్మాణం చేసి ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రో అదే ప్లేస్ లో కళాశాలలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము వేడుకుంటున్నాం.
కన్వీనర్ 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 గారు జేఏసీ కన్వీనర్ గారు మాట్లాడాల్సి మనవి చేస్తాను.
ఈ వారం రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్నగా ఒకరోజు బంద్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు ఏదో ఒక జూనియర్ కాలేజీ లాంటి, డిగ్రీ కాలేజ్ లాంటి ఒక అగ్రికల్చర్ కాలేజ్ అని చెప్పేసి ఆ స్థలంలోనే పెడతామంటున్నారు. ఇక్కడ నుంచి మెడికల్ కాలేజీ, ఈ వెటర్నరీ కాలేజీ గురుకులాలు తరలిస్తున్నట్టు అధికారిక ప్రకటన ఇంతవరకు రాలేదు. కాబట్టి మీరు దాన్ని ఈ తరలింపు కార్యక్రమాన్ని రద్దు చేసుకొని ఇక్కడనే పెట్టాలి పెట్టాలని చెప్పేసి మేము ఈ బైక్ ర్యాలీ తీసి నిరసన తెలుపుతూ మన అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా రోజు ఒక రెండు రోజులకు మూడు రోజులకు వివిధ పద్ధతుల్లో నిరసన తెలిపడం మాత్రం కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది. ముఖ్యమంత్రి గారు గమనించాలి, గ్రహించాలి.
బిజినెస్ చౌరస్తా వినండి, ఈడ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి రోజు రోడ్డు మీదనే బతుకు బతుకు కోసమై బతుకు ఆరాటంకై బిజినెస్ నడిపిస్తున్నటువంటి వ్యక్తి మజర్ గారు మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
रेवंत रेड्डी साहब जब जीत के आए थे हमारे पास, हमारे पास एक वादा करे थे, क्या बोल के बोलते हमारे को आपके चप, आपके चम्मच से चमड़े से चप्पल से के तो ही कमे बोल के बोले थे हमारे को। आज ये बात ये करके भूल गए हमारे पास, हमारे पास अब वो तकलीफ हो रही है हमारे चीज़ हमारे कार है वो वाले सामने ला रहे लेके चला रहे हमारे साथ, बहुत तकलीफ हो रही है हमारे हमारे सामने जितने वादा करे आप तुम लोग चमड़ा से चपड़ा सिलाए तो कम है बोल के बोले हमारे का, आज वही हमारे खिलाफ जा रहे हैं। हम क्या कितनी तकलीफ हो रही है हमारे, सुनाइए आप, हम यही सोच के सीधा देंगे आपको, हम बोलो आप तो शुक्रिया।
రోజులుగా మనము అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకుంటున్నాము. ఎవరి స్వార్థం కోసం కానీ ఎవరైనా కడుపు నింపుకోవడానికి కానీ ఈ కార్యక్రమాలు చేపట్టడం లేదండి. దయచేసి ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ప్రజల కోసము ఏదైతే ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చి శంకుస్థాపనలు చేసి ఎక్కడిదక్కడ ఈ కొడంగల్ ప్రాంతం కానివ్వండి, కోస్గి ప్రాంతం కానివ్వండి, దుద్యాలు కానివ్వండి, దౌలతాబాద్ కానివ్వండి, ఈ అనేక రకాలుగా అనేక చోట్ల శంకుస్థాపనలు చేసి ఇవన్నీ కూడా మళ్ళీ యథాతథంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసేసి కేవలం ఒక హకీంపేట అనే టార్గెట్ చేసుకొని ఆ హకీంపేటలో దాదాపు పదకొండు వందల ఎకరాల వందల ఎకరాల భూసేకరణ జరిపి అక్కడ ఉన్నటువంటి రైతులను మోసం చేసి లేదా వాళ్ళను విపరీతంగా ఇబ్బంది పెట్టి రకరకాలుగా హింసించి భూసేకరణ చేసిండ్రో అది ఫార్మా కంపెనీ కోసమై నిర్మా ఏర్పాటు చేసి తీసుకోవడం జరిగింది. అది కాకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఈ ఫార్మా కంపెనీ వల్ల నష్టం జరుగుతుందంటని చెప్పి చెప్పడం వల్ల ఫార్మా కంపెనీ రద్దు చేసుకొని Small scale industries corridor park అంటే చెప్పి మళ్ళీ ప్రకటించడం జరిగింది. ఈ కారిడార్ పార్క్ మరి అది కాకుండా మళ్ళా యథావిధిగా ఇక్కడ ఉన్నటువంటి కళాశాలలన్నీ కూడా అక్కడనే తరలుతున్నాయంట, తరలిస్తున్నారంటని చెప్పి ప్రకటించడం ఇంతవరకు సమంజసం అంటని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు. కాడా ఇండస్ట్రియల్ పార్క్ ఎక్కడ ఏర్పాటు చేస్తారో మరి అది హామీ ఇవ్వకుండా ఇది శంకుస్థాపనలు చేసినటువంటివి ఇవి ఏవి కూడా ఇక్కడ ఏం చేస్తున్నామంటే చెప్పి ఎక్కడ ఏది కూడా సరైన సమాధానం చెప్పకుండా మీ ఇష్టపూర్వకంగా ఏదైతే నిర్మ నిర్మా ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అది సరైన పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచన చేయాలి. స్థానిక నాయకులు, ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు బయటికి రాని ఎడల రేపు మీరేదైతే పోటీ చేస్తారో మీకు చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈ కేఏడి ఏదైతే నిర్మాణం చేసినామో మా స్వార్థ పూరితం కాదండి. దయచేసి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈడ మీరు ఇచ్చినటువంటి హామీలు శంకుస్థాపనలు ఏవైతే చేశారో అవి నిలబెట్టుకోవాలంటని చెప్పి ముఖ్యమంత్రి గారికి విన విన్నవిస్తున్నాం. నాయన, ఈరోజు మీరు ఏదైతే ప్రగల్భాలు పలికిండ్రో అవన్నీ అవన్నీ కూడా యథావిధిగా ఏ ప్లేస్ లో శంకుస్థాపనలు చేసిండ్రో అదే ప్లేస్ లో నిర్మాణం చేస్తారంటని చెప్పి లేని ఎడల కేడీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఉద్యమాలు నిర్మాణం చేస్తామంటని చెప్పి తెలియజేస్తూ ఈ ఇచ్చినటువంటి అధ్యక్షవర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన రమేష్.
ఈరోజు కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో బాలాజీ టెంపుల్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా విచ్చేయడం ర్యాలీగా విచ్చేసి మీ కాన్సెప్ట్, మీ సిద్ధాంతం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటనని కాంగ్రెస్ అధిష్టానం ఏదైతే రాజ్యాంగం పట్టుకొని ముందరికెళ్తున్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ మరి ఖచ్చితంగా అమలు చేస్తుంది అంటాన మీరు ఏదైతే అంటున్నారో మరి ఇప్పటికన్నా మీ మనసు మారుతుంది. మా గౌరవ ముఖ్యమంత్రి గారి మనసు మారి మీరు ఏదైతే తరలింపు చేస్తామనుకుంటున్న విద్యా సంస్థలు కానీ మెడికల్ కళాశాలలు కానీ ఇవన్నీ ఇక్కడనే పెడతారంటనని మీరు ఆలోచన మీరు ఆలోచన విధానం బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గాన్ని అంటనని గతంలో కూడా మీరు ఎక్కడనో లేదు, మా గోడు విన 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 వినిపించుకునే నాయకులు ఎవరు లేరు, మేము చెప్పేది ఎవరు వింటలేరు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దలు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కాళ్ళు మొక్కి మేము ముందలు పోతామంటున్నారని గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు. కాబట్టి మీకు ఏదైనా ఖచ్చితంగా అంబేద్కర్ గారి సిద్ధాంతం మీద నమ్మకం ఉంటే ఈ రోజు మరి కేడీపీ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మీ మనసు మారాలే, మీ మనసు మారి ఇక్కడనే పెట్టాలంటనని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా మీరు ఖచ్చితంగా మరి అధికారికంగా ప్రకటన చేయాలంటారని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా.
సంబంధించి ఏదైతే ర్యాలీ జరిగిందో ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి వ్యాపార వ్యాపారస్తులు మరియు కొడంగల్ అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి మరియు ఎర్రన్పల్లి గ్రామస్తులందరికీ జేఏసీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అభివృద్ధికై పోరాటం పోరాటం పోరాటం. हमें थे आवाज दो।